హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. రీసెంట్గా అయితే ఒక మనీ సేవింగ్ ఐడియా అయితే షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి లాంగ్ వీడియోస్కి వెళ్ళి చెక్ చేయండి. ఈరోజు అయితే వ్లాగ్లో ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న పనులను అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ మనీ ప్లాంట్ని క్లీన్ చేసేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. అంటే ఇలా సీసాలో పెట్టుకున్న దాన్ని అయితే వన్ వీక్ ఒకసారి ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వాటర్ని చేంజ్ చేసుకుంటే మనకు మనీ ప్లాంట్ చాలా ఫ్రెష్గా ఉంటుంది, గ్రీనరీగా కనిపిస్తుంది, పాడవకుండా ఉంటుంది. అందుకే మనము వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేశాను, కర్రీ ఏం చేయలేదు, అందుకే ఆఫ్టర్నూన్ అయితే కర్రీ చేసేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఎగ్ కర్రీ చేద్దామని అయితే ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. అవి బాయిల్డ్ అయ్యేలోపు ఒక చిన్న పని ఉంది, దాన్ని చేసేసుకుంటాను. నిన్ననైతే మార్కెట్కి వెళ్ళాను, ఫ్లవర్స్ తెచ్చుకున్నాను, వాటిని అయితే ఇలా స్టోర్ చేసేసుకుంటున్నాను. మనకు ఇంట్లో వేస్ట్గా ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా యూజ్ చేసేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతాయి. ఫ్లవర్స్ ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలంటే ఫస్ట్ ఒక టిష్యూ వేసేసుకొని అప్పుడు ఫ్లవర్స్ వేసేసుకోవాలి. అప్పుడు మనం ఫ్లవర్స్ పెట్టుకున్న తర్వాత దాని మించి వెళ్ళి టిష్యూ పెట్టేసుకుంటే మనకు ఫ్లవర్స్ త్రీ వీక్స్ అయినా చాలా ఫ్రెష్గా ఉంటావు, అస్సలు పాడవవు, తేమ పోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఫ్లవర్స్. ఇట్లా పెట్టేసుకుని స్టోర్ చేసేసుకుంటాను. ఇంకా ఇట్లాంటి బాక్సెస్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా ఏదైనా ఒకటి పెట్టేసుకోండి. ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది, మనకు అవసరానికి ఈజీగా కనిపిస్తాయి అన్నీ. ఇందులో అయితే నేను టాబ్లెట్స్ని పెట్టేసుకుంటున్నాను. అన్ని కవర్స్లో ఉన్నాయి, అందుకే ఒక బాక్స్లో వేసేసుకుందామని అయితే ఈ పనిని అయితే చేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకదానిలో పెట్టేసుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు ఈజీగా కనిపిస్తాయి, వెతకాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇప్పుడైతే ఎగ్స్ ఉడికిపోయాయి. ఈ ఎగ్ కర్రీ చేసుకున్న తర్వాతనైతే నేను kitchen cleaning చేసేసుకుందామని అయితే ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఎగ్స్ని కొంచెం వేయించుకుంటా, వేయించుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇందులో కొంచెం పసుపు కారాన్ని వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఎగ్ డైరెక్ట్ వేయడం కంటే ఇలా కాస్త ఫ్రై చేసుకొని ఎగ్ కర్రీ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఎగ్ కర్రీ చేసినాక కిచెన్ని క్లీన్ చేసేసుకుంటాను.
చాలా రోజులు అవుతుంది కిచెన్ క్లీన్ చేసేసుకోక, అందుకే ఫస్ట్ అయితే కర్రీ చేశాక చేసేసుకుంటాను. ఆనియన్స్ అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఎగ్స్ తీసేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఆనియన్స్ వేసేసుకొని కాస్త పసుపు వేసేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకోండి ముందే. అప్పుడే మనకు ఆనియన్స్ చాలా ఫాస్ట్గా సాఫ్ట్గా కుక్ అవుతాయి. మూత పెట్టేసుకొని స్లోగా కుక్ అయిపోతాయి. ఇది కుక్ అయ్యేలోపు నేనైతే kitchen cleaning స్టార్ట్ చేశాను. కర్రీ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అయితే ఈ న్యూస్ పేపర్స్ తీసేసుకొని క్లీన్ చేసేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడైనా సెల్ఫ్లో న్యూస్ పేపర్స్ వేస్తే తొందరగా పాడైపోతున్నాయి, అంటే తడిగా అయ్యి దాని కింద చిన్న చిన్న పురుగులు లాంటివి తయారవుతున్నాయి. అందుకే ఇప్పుడైతే వీటిని తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసేసుకొని ఇట్లాంటి కవర్ అయితే ఉంది ఇంట్లో, అంటే ఇది మనము బుక్స్కి వేసుకుంటాం కదా, ఆ కవర్ని అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఇది ఇప్పుడైతే ఏమీ యూజ్ అవ్వట్లేదు, అందుకే ఇలా సెల్ఫ్లో వేద్దామని అయితే ఈరోజు క్లీన్ చేసేసుకుంటున్నాను. డబ్బాలను అయితే ఏమీ వాష్ చేసుకోవట్లేదు, ఎందుకంటే నేను వెంట వెంటనే వాష్ చేసుకుంటూ పెట్టేసుకుంటాను. ఏమైపోయినా అయిపోయిన వెంటనే వాష్ చేసుకొని పెట్టుకుంటాను కాబట్టి జస్ట్ తుడుచుకొని పెట్టేసుకుంటున్నాను. నీట్గా ఉన్నాయి. అందుకే మనము కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే కనీసము ఒక టూ మంత్స్కి ఒకసారైనా కిచెన్ని నీట్గా పెట్టేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇంకా బొద్దింకలు రాకుండా ఉంటాయి. న్యూస్ పేపర్స్ వేస్తే ఎప్పుడైనా కొంచెం అవగానే, కొన్ని డేస్ అవగానే తడి వచ్చేసి కింద పేపర్స్ కింద పురుగులైనా బొద్దింకలైనా వస్తున్నాయి. అందుకే ఈ విధంగా అయితే కవర్ని అయితే వేసేసుకున్నాను. ఇదైతే కొన్ని ఎక్కువ రోజులైనా నీట్గా ఉంటుందని ఇలా చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఒక సైడ్ అయితే గ్లాసులు పెట్టేసుకొని మిగతా సైడ్ పెద్ద బాక్సులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకో సెల్ఫ్లో కూడా నీట్గా పెట్టేసుకున్నాను. ఈ సెల్ఫ్లో మొత్తం గ్లాస్ ఐటమ్సే ఉంటాయి. మనము ఎక్కువగా వాడనివి అయితే ఇలా ఒక సైడ్కి పెట్టేసుకోండి. ఇంకా గ్లాస్ కదా పగిలిపోతాయి మనము అందుబాటులో పెట్టేసుకుంటే, అందుకే కొంచెం పైన పెట్టేసుకుంటే వాటిని ఎక్కువగా యూజ్ చేసుకోము. చూడండి, చాలా నీట్గా కనిపిస్తుంది. నాకైతే ఈ కవర్ వేసినాక కిచెన్ చాలా అందంగా అనిపించింది. చాలా నీట్గా అసలు డస్ట్ లేకుండా చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఎగ్ కర్రీ కూడా కుక్ అయిపోయింది. చూడండి, మనము ఒకే పని చేస్తూ మిగతా పనులు చేసేసుకున్నాం అనుకో తొందరగా పనుల్ని కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఒకటే చేసేసుకొని అది అయిపోయే వరకు ఇంకొక పని స్టార్ట్ చేయకపోతే మనకు ఎక్కువసేపు కిచెన్లో ఉండాల్సి వస్తుంది. అందుకే నేను ఎగ్ కర్రీ అయ్యేలోపు అయితే క్లీన్ చేసేసుకున్నాను కొంచెము. మిగతాదైతే ఈ కర్రీని బాక్స్లో వేసేసుకున్నాక చేసేసుకుంటాను.
ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. నాకైతే boiled egg curry చాలా ఇష్టం. ఇప్పుడైతే దీనిని ఒక దాంట్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు కొన్ని అంటే డస్ట్ పెట్టినవి ఉంటే వాటిని అయితే వాష్ చేసుకున్నాను. చిన్న చిన్న బాక్సెస్, గ్లాస్ బాటిల్స్ ఉంటే అవసరం లేనివి క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. కిచెన్ అయితే నాకు సర్దడానికి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. వన్ అండ్ హాఫ్ అవర్ కష్టపడితే ఇలా నీట్గా అయిపోయింది. మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాతనైతే ఈవినింగ్ కోసం అయితే ఈ జ్యూస్ని అయితే చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. సమ్మర్ కదా, ఏదో ఒక జ్యూస్ తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో జ్యూసెసే ఎక్కువగా తాగడానికి ఇష్టపడతాము. బయట ఫుడ్ని కొంచెం తగ్గించి ఇలా జ్యూసెస్ని అయితే తీసేసుకోండి. ఫస్ట్ అయితే చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని ఇందులో కొన్ని పాలు వేసేసుకొని కొంచెం షుగర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. దీనిని వేసేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది, చల్లగా అయిపోతుంది, తాగేయచ్చు. అంతేనండి, ఈరోజు వ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.